Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే keerthy suresh ఇప్పటికే వేలల్లో ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి. ఎన్నో రకాలుగా తమ ప్రేమను బయటపెట్టేందుకు ట్రై చేసిన వారు ఉంటారు. కానీ ఇప్పటికీ కీర్తి వద్ద మాత్రం ఓ ప్రేమలేఖ ఉందంట. దాన్ని ఎంతో భద్రంగా దాచుకున్నానంటూ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం వ్యాలంటైన్ వీక్ నడుస్తుంది. ఈ క్రమంలో నెట్టింట తారల లవ్ స్టోరీ ముచ్చట్లకు సంబంధించిన వీడియోస్ తెగ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే కీర్తికి సంబంధించిన ఓ పాత వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వీడియోలో కీర్తి ఏం చెప్పారంటే, కెరియర్ ఆరంభంలో ఓ షాపింగ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ కోసం వెళ్ళాను. అప్పటికే నేను వస్తున్నానన్న సంగతి తెలిసి అక్కడ చాలా మంది చేరుకున్నారు. ఇంతలో ఆ గుంపులో నుంచి ఓ అబ్బాయి ముందుకొచ్చాడు. వస్తూనే నా చేతిలో ఓ పెద్ద పుస్తకం పెట్టాడు. ఆ సమయంలో నన్ను ఎలాంటి అసౌకర్యానికి గురి చేయలేదు. చేతిలో పుస్తకం పెట్టి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని ఇలా keerthy suresh తనకి జరిగిన అనుభవాన్ని షేర్ చేసుకుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న పద్నాలుగో తారీఖు వ్యాలంటైన్స్ డే సందర్భంగా వచ్చిన ఇంటర్వ్యూలో keerthy suresh గారు తెలియజేశారు. ఇంకా లాస్ట్ సూపర్ డూపర్ హిట్ కొట్టారు దసరా మూవీతో. ఇంకా తెలుగులో చాలా చాలా మూవీస్ చేయాలని కోరుకుందాం. keerthy suresh గారు అంటేనే మన తెలుగు పిల్లలాగా ఎంతో ఆదరిస్తూ ఉంటారు, అలరిస్తూ ఉంటారు. అలాంటి keerthy suresh పిక్స్ కూడా చాలా వరకు షేర్ చేశాను. అవన్నీ చూసి మీరు ఎంజాయ్ చేయండి. అలానే keerthy suresh ఇంకా భోలా శంకర్లో చిరంజీవి గారి పక్కన చెల్లెలుగా యాక్ట్ చేసి అద్భుతమైన నటనని కనబరిచారు. ఇంకా చాలా సినిమాలు ఆమె తెలుగులో చేయాలి. ఎందుకంటే ఆమెలో ఒక గొప్ప నటి ఉంది. మహానటితో ఎంత బ్లాక్ బస్టర్ చూశారో మీరే తెలుసు. ఇప్పటికి కూడా keerthy suresh యాక్టింగ్ అంటే చాలా మంది పడిసచ్చే వాళ్ళు ఉన్నారు. ఆమె మరో సౌందర్య కూడా తెలుగులో ఆమెకి గుర్తింపు ఉంది. అంత నటన అంత న్యాచురల్ గా అంత సూపర్ గా ఉంటుంది. Thank you friends. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు నన్ను ఇట్లానే ఆదరించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. మీరు ఎట్లయినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you, thank you very much. Bye friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.